నువ్వు చేసే పనికి మాలిన పనుల వల్ల నీ పిల్లల పిల్లల మీదకి శాపం వెళ్తుంది అనేది ఎంత నిజమో, నువ్వు చేసే భక్తి వల్ల నీ పిల్లల పిల్లలు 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 దీవించబడతారు. నేను చాలా మందిని చూశానండి, తండ్రి శాపం పిల్లల మీదకి వచ్చేయడం చూశానండి. తండ్రి చేసే కంపు పనులన్నీ పిల్లల మీదకి వచ్చి పడతాయండి. ఈయనకు ఒక భక్తి ఉండదు, ఒక క్యారెక్టర్ ఉండదు, ఒక ప్రార్థన ఉండదు, ఒక విశ్వాసం ఉండదు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడండి. ఆ పిల్లోడికి ఒక వయసు వచ్చిన తర్వాత వాడు అంతకు తండ్రికి మించిన భ్రష్టుడైపోతాడు. ఇలాంటి మాటలు చెప్తే కొంతమందికి బాధ కలుగుద్ది, కానీ మిమ్మల్ని మాట అడుగుతాను, బాధపడకండి. కొన్ని కోట్ల మంది పిల్లలు లేకుండా బాధపడుతున్నారే. దేవుడు నీకు ఒకప్పుడు దేవుడు నీ కౌగిట్లో ఒక చిన్న బిడ్డను పెట్టాడే. ఈ రోజు నువ్వు దేవుడిచ్చినటువంటి ఆ బిడ్డని నువ్వు దేవుని కొరకు ఏ విధంగా నడిపిస్తున్నావు? నిజముగా నువ్వు దైవ భక్తి కలిగిన తండ్రివేనా? ఒకసారి నువ్వు ఆలోచించు. నీ పిల్లలు నిజంగా నీ నుంచి ఏమన్నా నేర్చుకుంటున్నారా? నీ భార్యకు నువ్వు ఉపదేశం ఇచ్చే భర్తలా ఉన్నావా? నీ బిడ్డలకు నువ్వు ఉపదేశం ఇచ్చే తండ్రిలా ఉన్నావా?